సహోదరులారా, మనం పాపాల్ని ఒప్పుకోవడం, పశ్చాత్తాపడడం, ఒప్పుకోవడం దేవునికి ఇష్టమైనటువంటి అర్పణ. జక్కయ్య జక్కయ్య కథ మనందరికీ తెలుసు. జక్కయ్య అన్న మాటకు అర్థం ఏమిటి తెలుసా? నిర్దోషి, pure. Is a pure man. The name Zacchaeus means pure, innocent. Jakkayya లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం, సుంకరుల్లో ప్రముఖుడు, పొట్టివాడు, చాలా గట్టివాడు. పొట్టి వాళ్ళకి పుట్టెడు ఆలోచనలు అంటారు కదా. యేసు గురించి విన్నాడు. తను చేసేది మాత్రం గొప్ప ఉద్యోగమే. ఏమిటి? సుంకాలు వసూలు చేయడం, పన్నులు వసూలు చేయడం. అయితే ఈ పన్నులు వసూలు చేయడంలో అవసరమైన దానికంటే ఎక్కువ దౌర్జన్యంగా గుంజేవాళ్ళట. అందుగురించే సుంకర్లు చూడగానే అసహించుకునేవారు, తిట్టుకునేవారట. అటువంటి ఉద్యోగం చేసేవాడు, గొప్ప ఉద్యోగమే. కానీ ఏ ఒక్కరూ కూడా ప్రేమతో పలకరించిన వారు లేరు, అసహించుకునేవారే కానీ. కానీ ఈ జక్కయ్యకు ఒక కోరిక ఉంది, చిన్న కోరిక. యేసు ఆ దారిలో వెళ్తున్నాడు జెరికో పట్టణంలో. మేము హోలీ ల్యాండ్ వెళ్ళినప్పుడు సరిగ్గా రోడ్ జంక్ జంక్షన్లో, హైవేలో జంక్షన్లో ఒక చెట్టు ఉంది, పాత చెట్టు, పురాతనమైన చెట్టు. ఆ గైడ్ అన్నాడు, ఇదిగో ఇదిగో ఇదే జక్కయ్య ఎక్కిన ఎక్కిన చెట్టు, ఇదిగో ఇదే అన్నాడు. జక్కయ్య ఎక్కిన చెట్టు. వెంటనే మేము దిగి చెట్టు ఎక్కలేదనుకోండి, ఫోటోలు తీసుకున్నాం మేము. యేసు ఆ దారిలో వెళ్తున్నాడని విన్నాడు. చూడాలనే ఆశ కలిగి ఉన్నాడు. చిన్న కోరిక, చిన్న ఆశ. ఎందుకంటే అద్భుతాలు చేస్తున్నాడట, గాలి తుఫాన్లను శాంతింపజేశాడట, చనిపోయిన లాజరును సజీవంగా లేపాడట. అతను ఎవరో ఒకసారి చూడాలి, చిన్న కోరిక. ప్రయత్నం చేశాడు పొట్టివాడు. ఈ పొట్టివాడు అన్నది ఆధ్యాత్మికంగా దేవుని విషయాల్లో పొట్టివాడని చెప్తారు పండితులు. ఏది ఏమైనా ఒక ఆలోచన వచ్చింది, పరిగెత్తుకుని వెళ్ళాడు. ఆ దారిలో ఉన్న ఆ మేడు చెట్టు ఎక్కాడు. మేడు చెట్టు ఎక్కి రహస్యంగా ఆ ప్రభువుని చూసి వెళ్ళిపోవాలనుకున్నాడు. ప్రభు వచ్చాడు, పైకి చూశాడు. అందరూ పైకి చూశారు. కలెక్టర్ గారు చెట్టు ఎక్కితే ఎలా ఉంటుంది? కలెక్టర్ గారు చెట్టు ఎక్కి కూర్చున్నాడు అనుకో, ఎలా ఉంటుంది? చీఫ్ కలెక్టర్ మళ్ళీ నేను పైకి ఎక్కి కూర్చున్నాడు. ఎంత సిగ్గు సిగ్గుపడిపోయి ఉంటాడు పాపం బహుశా.
రహస్యంగా అతను చూడాలనుకున్నటువంటి, యేసును చూడాలనుకున్నటువంటి ఆ జక్కయ్యని బహిరంగం చేస్తున్నాడు యేసు. అందరి కళ్ళు అతని మీదకి వెళ్ళాయి. ఏమంటున్నాడు? జక్కయ్య అంటున్నాడు. పేరు పెట్టి పిలవడం బైబిల్లో ఇంటిమసీకి సూచన. పేరు పెట్టి, I know you by name, నీ పేరు నాకు తెలుసు అంటే అంత సన్నిహిత సంబంధం ఉన్నట్లు. బహుశా జక్కయ్య అనుకోవచ్చు, మీరందరు మీ పేర్లు తెలియదు, నా పేరు తెలుసు యేసుకి. ఆనందించాడు. అంతేకాదు, త్వరగా దిగిరా. ఎందుకు?
ఈరోజు నేను నీ ఇంటిలో ఉండవలసింది.
జక్కయ్య నువ్వు అనుకుంటున్నావు చెట్టు మీద ఉన్నావు, నువ్వు చెట్టు మీద ఉన్నావు, అందరికంటే గొప్పవాడు అనుకుంటున్నావు, డబ్బు ఉందనుకుంటున్నావు, పెద్ద పదవి ఉందనుకుంటున్నావు. దిగిరా, come down to the earth. ఈరోజు దేన్ని చూసి మనము మిడిసి పడుతున్నాం? దాని నుండి కిందకి దిగి రమ్మంటున్నాడు యేసు. ఫేస్, రేస్, గ్రేస్, ప్లేస్, ఈ నాలుగు చూసి మనందరం కూడా మిడిసి పడుతున్నాం ఈరోజు. ఫేస్ అందచందాలు, రేస్ నా కులం నా జాతి, ప్లేస్ నా అంతస్తు, సంఘంలో నా అధికారం, నా గ్రేస్ నా పేరు ప్రతిష్టలు. వీటిని చూసి నేను మురిసిపోతున్నాను, మిడిసి పడుతున్నాను, కిందకి దిగి రావడానికి ఇష్టం లేదు. కానీ ఏమంటున్నాడు? త్వరగా కిందికి రా, త్వరగా, don't delay, త్వరగా కిందికి దిగిరా. దిగి వస్తే నేను నీ ఇంట్లోకి వస్తాను. తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడతాడు. నీ యొక్క స్థితి నుండి నువ్వు కిందకి దిగి వస్తే అప్పుడు నేను నీ జీవితంలోనికి వస్తాను, నేను నీ ఇంట్లోకి వస్తాను, నివాసం ఉంటాను. ఆనందంతో దిగి వచ్చాడు. చిన్న కోరిక, చూడాలనే కోరిక యేసునే తన ఇంటికి తీసుకొచ్చింది. విందు చేస్తున్నాడు. ఎవరెవరు వచ్చారు అక్కడ? ప్రొఫెషనల్ ఫ్రెండ్స్, టీచర్స్ పెళ్లి పెళ్లి సంబంధాలు కూడా టీచర్లు చేసుకుంటారట, డాక్టర్లు డాక్టర్లే చేసుకుంటారట. నేను ప్రొఫెషనల్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ. ఇది ప్రొఫెషనల్ ఫ్రెండ్. మిగిలినటువంటి సుంకరులందరినీ కూడా, ట్యాక్స్ కలెక్టర్స్ అందరినీ కూడా పిలిపి పిలిచాడు. ప్రొఫెషనల్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ. గమనించండి ప్రియమైన సహోదరులారా, యేసు ఒక్క మాట అనలేదు. బాగానే కట్టేవో ఇల్లు, ఎంత నొక్కేసావో అన్నాడా? ఒక్క మాట చెప్పలేదు. విందు జరుగుతుంది, అందరూ ఉన్నారు. జక్కయ్య ముందుకు వస్తున్నాడు. ప్రభు,
నేను నా ఆస్తిలో
నా ఆస్తిలో సగ భాగాన్ని పేదలకు ఇచ్చేస్తాను.
సగభాగం నేను ఎవరికైనా అన్యాయం
నేను ఎవరికైనా అన్యాయం చేస్తే నాలుగు రెట్లు ఇచ్చేస్తానన్నాడు. ప్రియమైన సహోదరులారా, యేసు ఒక్క మాట చెప్పలేదు. In the presence of the light, the darkness of our heart will come out and be lightened. ఆ దివ్య తేజస్సు, ఆ వెలుగులో మన చీకటి బతుకులు వెలుగుమయమవుతాయి. మనంతట మనం బయటకు వస్తాం. అందుగురించి దివ్య సత్ప్రసాద సన్నిధిలో మనం ఉన్నప్పుడు ఈ ఆత్మ ఆధ్యాత్మికమైన వెలుగును మనం పొందుతాము. మనం గుర్తించడం లేదు, గుర్తించడం లేదు. తనంతట తాను బయటకు వచ్చాడు. నువ్వు పాపివి, పాపాలు ఒప్పుకో. తనంతట తాను వెళ్ళిపోయిన చిన్న దుడుకు చిన్నవాడు తనంతట తాను తిరిగి వచ్చాడు. ప్రియమైన సహోదరులారా, దుడుకు చిన్నవాడు అంటే గుర్తొచ్చింది. దుడుకు చిన్నవాడు తప్పిపోయిన కుమారుడు కాదు, తప్పిపోయిన తల్లిదండ్రులు ఉన్నారు ఇప్పుడు. తప్పిపోయిన తల్లిదండ్రులు. ఇంటి భాష ఎలా ఉంది? ఇంటి భాష. ఒకసారి ఒక చిన్న కుర్రవాడు బయటకు పడు బయట ఇంటి ముందు కూర్చొని ఏడుస్తున్నాడట. ఏడుస్తుంటే ఒక పెద్ద ఆయన అటు వెళ్తూ, ఏం బాబు ఏమైనా ఏడుస్తున్నావు, ఇక్కడ ఏమున్నాయి? చీపురు కట్టలు ఏమన్నా ఉన్నాయి, చుట్టూను బిందెలు బకెట్లు చీపురు కట్టలు ఉన్నాయి, అందులో కూర్చొని ఏడుస్తుంది. ఏం బాబు ఏడుస్తున్నావంటే, యుద్ధం జరుగుతుందండి అన్నాడు. ఎక్కడా? మా ఇంట్లోనే. ఎవరెవరికి? మా అమ్మకి మా నాన్నకి మధ్యలో. కోపంతో దొరికినవన్నీ ఇసురుకుంటున్నారండి. పక్కనే నేను కూర్చున్నాను, నన్ను ఇసిరేశారు, వచ్చి కూర్చు పడ్డాను అన్నాడు. అయ్యో పాపం, సరే ఇంతకీ మీ నాన్న పేరు ఏమిటి అన్నాడు. పెద్ద పిశాచి అన్నాడు. మరి మీ అమ్మ పేరు? ఆడపిశాచి అన్నాడు. చాలా విచిత్రంగా ఉంది. మరి నీ పేరు? నా పేరండి పిక్కిరి దెయ్యం అండి. ఇదేంటా ఎలాంటి పేర్లు? అవునండి, వాళ్ళు అలాగే పిలుచుకుంటారు, నన్ను ఎలాగే పిలుస్తారు. ఇది దెయ్యాల దెబ్బ. ఇంటి భాష ఎలా ఉంది? పెంపకం ఎలా ఉంది? ఎటువంటి అలవాట్లు తల్లిదండ్రులు పిల్లలకు చూపిస్తున్నారు చూపిస్తున్నారు ఎందుకంటే వాళ్ళు చూస్తూ ఉన్నారు. మీరు చెప్పనవసరం లేదు, మీ పిల్లలు మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. పట్టించుకోని భర్త, బాధ్యత లేనటువంటి భర్త. భర్త అంటే భరించువాడట. నువ్వు భరించు, చేసుకున్నావు కదా, కట్నం తెచ్చాను కదా, భరించు, నేను పెట్టే హింసలన్నీ భరించు అన్నావు కదా. అందుకొంచెం భార్య అంటే బాధించేదా? బాధించేదా?
వాళ్ళ ఇంటి భాష ఎలా ఉంది, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, తల్లిదండ్రులకు ఎటువంటి. సో తప్పిపోయిన కుమారుడు కాదు, తప్పిపోయిన తల్లిదండ్రులు ఉన్నారు ఈ రోజుల్లో. దేవునికి బిడ్డలు ఎంత దూరంగా వెళ్ళిపోతున్నారన్న సంగతి కనిపెడుతున్నావా? సెల్ ఫోన్లు కావాలని కరోనా దయ వలన సెల్ ఫోన్లు కొని ఇచ్చాం పిల్లలకి. మరి మీ పిల్లలు ఎక్కడున్నారు? తప్పిపోతున్నారు కదా. పిల్లలు తప్పిపోవడం సరే, తల్లిదండ్రులు తప్పిపోతున్నారు. దేవుని సన్నిధిలోనికి రావాల్సిన వాళ్ళు రావడం లేదు. పిల్లలు ఏం చెప్తారు, ఏం తీసుకొస్తారు? ప్రియమైన సహోదరులారా, వెనక్కి వద్దాం. మన జీవితాల్లో వెనక్కి రావడం, తిరిగి రావడం, మరలి రావడం, మార్పు పొందడం. పరిసయ్యుడు సుంకరి, పరిసయ్యుడు సుంకరి. ప్రియమైన సహోదరులారా, ఇద్దరు ఆలయానికి వెళ్ళారు, ఇద్దరు ఆలయానికి వెళ్ళారు. పరిసయ్యుడు ఏం చెప్తున్నాడు? ఏమంటున్నాడు? దేవా, నేను ఇతరుల వలె లోబిని, అన్యాయం చేసేవాణ్ణి కాదు. అంటే అందరూ పాపాత్ములను, ఒక్కడే మంచోడిని,
వ్యభిచారిణి కాను, సుంకర వంటి వాడను కాను,
వ్యభిచారిని, లోబిని కాదు, అదిగో ఆ సుంకరి వంటి వాణ్ణి కాదు, నేను మంచోడిని, I'm good man.
కాను, సుంకరికి వాడి వంటి కాను. నేను వారమునకు రెండు
నేను వారానికి రెండుసార్లు ఉపవాసం ఉంటాను, దశంభాగాలు ఇచ్చేస్తాను, నేను ఏది కూడా పొల్లు అక్షరాలు తప్పకుండా నేను నీ యొక్క ఆలయంలో, నీ యొక్క కైంకర్యంలో, నీ సేవలో నేను ఉన్నాను. I'm good man, self righteous man, స్వనీతిపరుడు. సుంకర్ ఎక్కడున్నాడు? సుంకర్ ఎక్కడున్నాడు?
దూరం దూరముగా నిలబడి
ద్వారము చెంతనే నిలుచుని ఆలయంలో అడుగు పెట్టడానికి కూడా సాహసించక, తన కన్నులనైనా పైకెత్తడానికి సాహసించక, ఓ దేవా ఈ పాపాత్ముణ్ణి కనికరించండి అన్నాడు.
రొమ్ము బాదుకొని
ప్రియమైన సహోదరులారా, ఈ పాపాత్ముణ్ణి కనికరించండి ప్రభు. దేవునికి సన్నిధిలో సమాధానపడి వెళ్ళింది ఎవరు? ఈ సుంకరియే గాని ఆ పరిసయ్యుడు కాదు అంటున్నాడు ప్రభు. నీతిమంతుడు ఒక్కడు లేడు, ఏ ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి దేవునికి దూరం అయిపోయిన వాళ్ళమే, తప్పిపోయిన గొర్రె పిల్లల లాంటి వాళ్ళమే మనందరం కూడా. తన కన్నులనైనను పైకెత్తడానికి సాహసించలేదు. మన ఆలయానికి వచ్చేస్తుంటాం, స్పృహ ఉండదు. దేవుని ఆలయం, దేవుని సన్నిధి. కన్నులనైనను పైకెత్తడానికి సాహసించలేదు. ఆ కరుణామయని సన్నిధిలో ఉన్నప్పుడు, ఇదిగో మన పాపాలను మనం గుర్తు చేసుకున్నప్పుడు ఆ ప్రభు సిద్ధంగా ఉన్నాడు మనల్ని కౌగలించుకొని ముద్దాడి ఇదిగో దీవించడానికి.
వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ కన్నీరు కారుస్తుంది. రాళ్ళు పట్టుకొని ఉన్నారు అందరూ. ధర్మశాస్త్రం ప్రకారంగా చంపేయాలనుకుంటున్నారు. నీతిని నిలబెట్టాలి, ధర్మం మేమే నిలబెట్టాలి, ధర్మానికి మేమే అనుయాయులం, body guards of the law. ఈమె వ్యభిచారంలో పట్టుబడింది, రాళ్లతో కొట్టి చంపాలి. నువ్వేమంటావు? ఏమంటున్నాడు? మీలో పాపం చేయని వాడు.
ముందుగా రాయి వేయండి.
ప్రియ సహోదరులారా, దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ వాళ్ళు క్షమించడానికి సిద్ధంగా లేరు.
ఎనిమిది యోహాను.
ఒకటి తర్వాత ఒకడు రాళ్ల గుట్ట అక్కడ మిగిలింది. సిగ్గుతో భయంతో వణికిపోతూ తలనే నిన్ను పైకెత్తడానికి సాహసించక ఆ ప్రభు పాద సన్నిధిలో ఉండిపోయింది. అమ్మా, ఎవరు నిన్ను శిక్షించలేదా? వీళ్ళేమన్నారు? వ్యభిచారి, శిక్షార్హురాలు, పాపి. ప్రభు ఏమంటున్నాడు? అమ్మా అంటున్నాడు. ఎంత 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 ఘోర పాపినైనా సరే ప్రేమతో పలకరించి పిలిచే ప్రభు అని మన ప్రభు. ప్రియమైన సహోదరులారా, ఇదిగో నీవు ఈరోజు పరితాప హృదయంతో వస్తే ఇక నుండి పాపం చేయొద్దని చెప్తున్నాడు. క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నేను ఆ క్షమను పొందడానికి సిద్ధంగా ఉన్నానా? ఆ కరుణామయుడు.